పసుపు నీళ్లు గొప్ప మెడిసినల్ వాల్యూ ఉండేటటువంటి ఔషధ జలం అన్న సంగతి మీకు తెలుసు. అలాగే chia సీడ్స్ కూడా మంచి మెడిసినల్ యూజెస్ ఉంటాయి, ఈ సంగతి కూడా మీకు తెలుసు. అయితే పసుపు నీళ్లు చియా సీడ్స్ కలిపి తాగితే అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాలు మీరు పొందొచ్చు. చియా సీడ్స్లో ఉండేటువంటి పీచు పదార్థం అంటే ఫైబరు, అలాగే ప్రోటీను మన శరీరానికి వెంటనే శక్తినిస్తాయి. కానీ ఈ పసుపు చియా సీడ్స్ కలిపి రెండు పదార్థాలు కలిసాయనుకోండి, చర్మం నుంచి విషతుల్యాలని తొలగించేసేసి యవ్వనాన్ని ఇవి కాపాడతాయి. ఎలా కాపాడతాయో మీకు తెలుసుకోవాలనుందా? పసుపు చియా గింజలు జీర్ణశక్తిని పెంచడంలో బాగా పనిచేస్తాయి. ఇది అధ్యయనంలో తేలింది. అయితే మామూలుగా ఫ్రీక్వెంట్గా వచ్చేటటువంటి కడుపు ఉబ్బరింపు అంటే బ్లోటింగు, గ్యాస్ సమస్య నుంచి ఇది శాశ్వతంగా ఎలా విముక్తిని కలిగిస్తుంది? ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ అనేవి ఆ చియా సీడ్స్లో పుష్కలంగా ఉంటాయి. కాబట్టి చెడు కొవ్వు అంటే ఎల్డిఎల్ అనేది దీంతో తగ్గుతుంది. ఇది శాస్త్రీయంగా నిరూపితమైంది. మరి ఈ శక్తివంతమైనటువంటి పసుపుతోటి దీన్ని కలపడం వల్ల ఇది గుండెను అలాగే కిడ్నీని ఎలా డీటాక్సిఫై చేస్తుంది, ఇది మీరు తెలుసుకోవాలనుకుంటున్నారా? ఈ కీలకమైనటువంటి విషయాల్ని, రహస్యాల్ని ఈ వీడియోలో మనం వివరంగా కూలంకషంగా తెలుసుకుందాం. మిత్రులారా నమస్కారం. నేను మీ డాక్టర్ చిరుమామిళ్ళ మురళీ మనోహర్. ఈ వీడియోలో చాలా ముఖ్యమైన విషయాన్ని మనం తెలుసుకోబోతున్నాం. పసుపు నీళ్ళల్లో చియా సీడ్స్ కలిపి తాగారనుకోండి, మంచి ఫలితం కనిపిస్తుంది, అద్భుతాలు జరుగుతాయి. ఇది మనం తెలుసుకుందాం. చూడండి, పసుపు turmeric మీకు తెలుసు, chia సీడ్స్ ఇవి మన శరీరానికి మేలు చేసేటటువంటి ఒక అద్భుతమైనటువంటి ఆహార పదార్థం, సూపర్ ఫుడ్. ఈ రెండింటిని అంటే పసుపు నీళ్ళల్లో ఈ చియా సీడ్స్ని కలిపి తీసుకున్నారనుకోండి, కేవలం ఒక సాధారణ పానీయం కాదు, ఇది ఒక ఆరోగ్య ఔషధంలాగా పనిచేస్తుంది. పసుపులో ముఖ్యంగా కుర్కుమిన్ అనేటువంటి శక్తివంతమైన సమ్మేళనం ఉంటుంది. దీనికి యాంటీబయాటిక్ నేచర్ ఉంటుంది, అంటే యాంటీబయాటిక్స్ లాగా పనిచేస్తుంది. అలాగే యాంటీ ఇన్ఫ్లమేటరీ నేచర్ ఉంటుంది, వాపును తగ్గిస్తుంది. మెయిన్గా ఫ్రీ రాడికల్స్ని తగ్గించేటటువంటి అంటే యాంటాక్సిడెంట్గా పనిచేసేటటువంటి ధర్మాలు కూడా దీంట్లో ఎక్కువ. అలాగే చియా సీడ్స్లో ప్రోటీన్ ఉంటుంది, ఫైబర్ అంటే పీచు పదార్థం ఉంటుంది, ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ పుష్కలంగా ఉంటాయి. ఈ అపురూపమైనటువంటి కలయిక వల్ల శరీరానికి కలిగేటువంటి అద్భుత ప్రయోజనాలు అన్నీ ఇన్ని కావు. కాబట్టి వీటిని మనం వరుసగా తెలుసుకుందాం. ఈ మొత్తం మనం వివరంగా చూద్దాం. మెయిన్గా పేగుల శుద్ధి దీంతో సాధ్యమవుతుంది. ఇది ఒక అమేజింగ్ విషయం. చియా గింజల్లో ఉండేటువంటి నీటిని పీల్చుకునేటటువంటి పీచు పదార్థం అంటే సాల్యుబుల్ ఫైబర్ అనేది జీర్ణక్రియ తాలూకు వేగాన్ని పెంచుతుంది. అలాగే పేగుల్లో ఉండేటువంటి మంచి బ్యాక్టీరియా అంటే ప్రోబయాటిక్స్ని ఎదుగు వీటి ఎదుగుదలకి సహాయపడుతుంది. పసుపులో ఉన్న ఆ క్రియాశీలక పదార్థాలు అంటే యాక్టివ్ కాంపౌండ్స్ అనేవి పేగుల గోడలపైన పేరుకున్నటువంటి వ్యర్థాలను తొలగించేస్తాయి. ఈ మిశ్రమాన్ని మీరు రెగ్యులర్గా తీసుకుంటూ ఉంటే కడుపుబ్బరింపు, గ్యాస్, ఎసిడిటీ అంటే యాసిడ్ రిఫ్లెక్స్, మలబద్ధకం ఇలాంటి జీర్ణ సంబంధ సమస్యల్ని సమూలంగా దీంతో తగ్గించుకోవచ్చు.
ఇక అతి ముఖ్యమైనది కాలేయాన్ని స్ట్రెంథెన్ చేసుకోవటానికి కూడా ఈ కాంబినేషన్ మీకు ఉపయోగపడుతుంది. పసుపు నీళ్ళలో చియా సీడ్స్ని వేసుకొని తాగారనుకోండి, శరీరంలో వ్యర్థాలు సులభంగా తొలగిపోతాయి. దీని కారణంగా కాలేయం అంటే లివర్ పైన ఒత్తిడి తగ్గుతుంది. లివర్ సమస్యలు రాకుండా దీంతో మీరు కాపాడుకోవచ్చు. అతి ముఖ్యమైనది గుండెను కూడా రక్షించుకోవచ్చు. ఇది ఒక అమేజింగ్ విషయం. చియా సీడ్స్లో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ సమృద్ధిగా ఉంటాయి మనం అనుకున్నాం. ఈ ఆమ్లాలు గుండె ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. అలాగే చెడు కొలెస్ట్రాల్ అంటే ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ స్థాయిల్ని తగ్గిస్తాయి. దీంతో గుండె జబ్బుల ప్రమాదం బాగా తగ్గుతుంది. అన్నిటికంటే ఆసక్తికరమైన విషయం ఏంటంటే అధిక బరువును కూడా దీంతో అడ్రస్ చేయొచ్చు. ఇది ఒక అమేజింగ్ విషయం. ఈ పానీయాన్ని మీరు తీసుకుంటే కడుపు నిండిన అనుభూతి కలుగుతుంది. దీంతో తరచుగా ఆకలి వేయదు. ఇది అనవసరమైన ఆహారం తీసుకోవటాన్ని మానేస్తుంది, అంటే మానేసేలాగా చేస్తుంది. దీంతో బరువు అదుపులో ఉంటుంది. ముఖ్యంగా బరువు తగ్గాలి అనుకునే వాళ్ళకి ఈ నీళ్ళని తాగటం ఎంతో మంచిది. చియా సీడ్స్లో ఉండేటటువంటి ఆరోగ్యకరమైన కొవ్వులు కానీ ప్రోటీన్లు కానీ వీటి వల్ల శరీరానికి శక్తి అనేది త్వరగా అందుతుంది, అలసట తగ్గుతుంది, రోజంతా ఉత్సాహంగా ఉల్లాసంగా మీరు ఉండొచ్చు. ఇంకొక అమేజింగ్ విషయం ఏంటంటే చర్మం యవ్వనంగా ఉంటుంది. ఇది ఒక అద్భుతమైన విషయం. పసుపు చియా సీడ్స్లో యాంటాక్సిడెంట్ ఉంటాయి అనుకున్నాం కదా. ఈ సమృద్ధిగా ఉండటం వల్ల చర్మం నుండి విష పదార్థాలు బయటకు వెళ్ళిపోతాయి. ఇది చర్మ కణాల పునరుద్ధరణకి సహాయపడుతుంది. దీంతో చర్మం కాంతివంతంగా యవ్వనంగా కనిపిస్తుంది. అయితే చాలామందికి వచ్చేటటువంటి అనుమానం ఏంటంటే చియా సీడ్స్ పసుపు నీళ్లు ఎలా తయారు చేసుకోవాలి అనేది. ఇది అంత పెద్ద కష్టమైనటువంటి రాకెట్ సైన్స్ ఏం కాదు. రాత్రి పడుకునే ముందు ఒక టీ స్పూన్ చియా సీడ్స్ని ఒక గ్లాస్ నీళ్ళలో నానబెట్టండి. ఉదయం ఒక టీ స్పూన్ను అర టీ స్పూన్ నుంచి ఒక టీ స్పూన్ పసుపు పొడిని గోరువెచ్చని నీళ్ళలో బాగా కలిపి దాంట్లో ఈ నానబెట్టినటువంటి చియా సీడ్స్ని కలిపేయండి. రుచి కోసం కాస్త నిమ్మరసం, కొద్దిగా తేనె కూడా కలుపుకోవచ్చు. దీన్ని ఉదయం ఖాళీ కడుపుతోటి తీసుకుంటే ఫలితాలు అద్భుతంగా ఉంటాయి. చివరిగా ఒక ముఖ్యమైన మాటని మీకు మనవి చేయాలి. ఇదేమిటంటే శరీరం లోపల శుద్ధి, బయట శాంతి కోసం ఈ అద్భుతమైన కలయిక ఒక రహస్యంగా పనిచేస్తుంది. ప్రకృతి మనకి ఇచ్చినటువంటి ఈ అమూల్యమైనటువంటి బహుమతుల్ని సరిగ్గా మీరు వాడుకున్నారనుకోండి, ఆరోగ్యం అనేది శాశ్వతంగా మనతోనే ఉండిపోతుంది. మనం తీసుకునే ప్రతి చిన్న అడుగు, వేసే చిన్న అడుగు ఆరోగ్యవంతమైనటువంటి రేపటి కోసం ఒక గొప్ప ముందడుగు. మీ ఆరోగ్యం మీ చేతిలో ఉంది అనేది మర్చిపోకండి. జీవితం అనేది అద్భుతాల సమాహారం. దాన్ని సంపూర్ణ ఆరోగ్యంతో పాటు మీరు ఆస్వాదించాలి. ఒకవేళ మీకు ఏదైనా ఒక దీర్ఘకాలపు సమస్య ఉంటే అప్పుడు ఈ కొత్త ఆహారపు అలవాటును స్టార్ట్ చేయబోయే ముందు వైద్య సలహా తీసుకొని మీ ప్రకృతి తెలుసుకొని దానికి అనుగుణంగా కనుక తీసుకుంటే మంచి ఫలితాలు ఉంటాయి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోలు అప్లోడ్ అవడంతోనే ఆ విషయం మీకు తెలియాలనుకుంటే బెల్ బటన్ క్లిక్ చేయండి. అప్పుడు మీకు ఒక నోటిఫికేషన్ వస్తుంది. ఆ నోటిఫికేషన్ క్లిక్ చేస్తే ఆ వీడియోని మిస్ కాకుండా చూడగలుగుతారు. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అప్పుడు ఇది మరింత ఎక్కువ మందికి రికమెండ్ అవుతుంది. ఈ వీడియో తలకు పర్పస్ సర్వ్ అవుతుంది. అంటే అందరికీ ఆరోగ్యం అన్న మన అభిలాష, మన ఆకాంక్ష నెరవేరుతాయి. శతం జీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతం వసంతాన్.
వంద శరత్తులు, వంద హేమంతాలు, వంద వసంతాలు వర్ధిల్లుతూ జీవించండి. Stay healthy, stay happy, be positive, keep smiling. Love you all. శుభం.